ఓం నమః శివాయ. ఒక్కసారిగా ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఇక్కడ మీ ముందు ఉన్న ఈ మూడు పువ్వులలో ఒక పువ్వుని ఎంచుకోండి. మీరు ఒకరి గురించి ఆలోచించి వారి హృదయంలో మీకోసంగా ఏముందో చూడటానికి ఒక నెంబర్ని ఎంచుకోండి. ఇక మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కోసం వాళ్ళ హృదయంలో మీకోసం ఏముందో, వాళ్ళ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మీతో ఏంటో, వాళ్ళు మీకోసంగా ఎలా ఆలోచించి ఉన్నారు, అవన్నీ తెలుసుకుందాం. అలానే మీ పర్సన్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, ఇలా ఎవరి గురించి అయినా సరే మీరు చూడొచ్చు. మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఇక్కడున్న ఈ మూడు పువ్వులలో ఒక పువ్వుని తాకండి. ఖచ్చితంగా మీ లైఫ్ ఏంటి, మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు అన్నీ కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. అలానే మీరు వేరు వేరు పర్సన్స్ ఉంటారు కదా, ఒక్కరే కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళని ఒకేసారిగా నెంబర్స్ చేంజ్ చేసుకుని అయినా సరే చూసుకోవచ్చు. అలా కాకుండా ఒకసారి సెలెక్ట్ చేసుకొని ఇది విన్నాక అలా కాదు, ఒకటి కాదు రెండు, లేదంటే ఆ పువ్వు కాదు ఇది అని చెప్పి అస్సలు మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఒక్కసారిగా మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఇక్కడున్న ఈ పువ్వుల్లో ఒకటి తాకండి. ఆ పరమశివుడు మీకోసంగా ఏం చెప్పబోతున్నారు, అలానే మీ ఫ్యూచర్లో మీకు ఎలా ఉండబోతుంది, అవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చండి. ఇక మొదలు పెట్టేద్దామా? తలుచుకున్నారు కదా. ఇక మొదటి పువ్వు. ఈ మొదటి పువ్వు తాకిన వాళ్ళకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్యక్తి మీరు మీ రిలేషన్షిప్ స్టార్ట్ అయినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయి ఉంటారు. ఈ వ్యక్తి నా కోసం సరైన వాడా కాదా, వీరితో రిలేషన్షిప్లో ఉండాలా లేదా అని అనుకుంటారు. కొంతమంది చెప్పినట్లు అంతా ఉందా కాదా అని డౌట్లు ఉంటాయి. ప్రజెంట్ టైంలో ఈ వ్యక్తి మీతో పూర్తిగా మాట్లాడట్లేదు, అతనికి ఎలా అనిపిస్తుంది. మీకు ఇప్పుడు ఎవరి అవసరం లేదు, మీరు ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. మీ మనసులో ఏముందో మీరు బహిర్గతం చేయడానికి ఇష్టపడడం లేదు. మీరు కాస్త దూరం అనేది పెట్టుకొని జీవితాన్ని అలా కొనసాగిస్తున్నారు. ఫ్యూచర్ చూడండి, మీ రిలేషన్షిప్ చాలా మంచిది. పాస్ట్ మంచిగా లేదు, ప్రజెంట్ కూడా మంచిగా లేదు. కానీ పాస్ట్ అనేది చాలా మంచిగా పాజిటివ్గా కనిపిస్తుంది. మీ ఫ్యూచరు మీకు సరిపడా అన్నీ కూడా రాబోతున్నాయి. రాబోయే కాలంలో మీ వ్యక్తి మీ గురించి ఆలోచనలు చాలా మారుతాయి. ఇప్పుడు అతనికి ఇలా అనిపిస్తుంది, మీకు పెద్దపాటి మంచిగా ఏదైనా అవకాశం రావడం, మీరు మీ ఆలోచనల్లోనే ఉంటారు. అలానే మీ మనసు ప్రకారం సాగుతారు. ఏం చేయాలంటే ఇతరుల ఫీలింగ్స్ అస్సలు పట్టించుకోరు. ఇప్పుడు మాట్లాడాలని మనసు లేకపోతే మాట్లాడరు. మనసు ఉంటే మీ మైండ్ ప్రకారం మాట్లాడతారు. ఈ విషయాలు ఎవరైనా చెప్పినా మీ గురించి ఇలా అలా అని మీకు వాటిపై ఆలోచనలు రావు. మీరు అంత ఇన్నోసెంట్గా, శాంతిగా, చుట్టం చూపుగా తనలోనే ఉండే ఎవరిని కూడా అస్సలు హర్ట్ చేయకుండా ఉంటారు. అలానే మీరు ఇలా ఎలా ఉండగలరు? అతని హృదయంలో చాలా మాటలు కూడా ఉన్నాయి. ప్రజలు మీ గురించి చాలా చెబుతారు. వాటిని అతను మీతో ఎప్పుడూ కూడా డిస్కస్ చేయలేదు. ఇది ఒక కారణం మీ రిలేషన్షిప్ ముందుకు సాగడం లేదు. దీనివల్ల మీరు చాలా ఇబ్బందిగా పడుతున్నారు. వాళ్ళకు కూడా తెలుసు మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు అని. కానీ మీ భవిష్యత్తులో మీకు మంచి ఫ్యూచర్ కావాలని చెప్పి కోరుకుంటున్నారు. అలానే రాబోయే కాలంలో నిజమైన వాడైతే, సత్య హృదయంతో ఎవరినైనా ప్రేమిస్తే ప్రపంచం చాలా మాటలు చెబుతుంది. కానీ యూనివర్స్ ఆ పైవాడు అన్నీ చూస్తుంటారు, వింటున్నారు, అర్థం చేసుకుంటారు. మీ ఫ్యూచర్ ఈ వ్యక్తితో చాలా మంచిది. మీరు అతనితో పెట్టుకున్న అంత ఆశలు అన్నీ అతనికి తెలుసు. మీరు అతని నుంచి అంతా ప్రత్యక్షించి ప్రేమ తిరిగి ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీకు అంతా దక్కుతుంది. మీ జీవితం కూడా మారబోతుంది. రాబోయే కాలంలో మీ ఫ్యూచర్ చాలా మంచిగా ఉంటుంది. ప్రజెంట్ కోసం కాదు, ఎందుకంటే ప్రజెంట్ అలా ఉంది, మీకు కూడా ఇష్టం లేదు. ఎక్కువగా ఎవరి వెనక్కి పరిగెత్తకండి. మాట్లాడడానికి పరేషానికి కావడం, మెసేజ్ చేసి రిప్లై రాకపోవడానికి, కాల్ చేసి రిసీవ్ కాకపోవడానికి మీరు కూడా ఇబ్బంది పడ్డారు అని అనిపిస్తుంది. ఇక మీ ఫ్యూచర్ అనేది బాగుండబోతుంది. సో ఇది అండి మొదటి పువ్వు తాకిన వారికి. ఇక అలానే రెండో పువ్వు తాకిన వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ పాస్ట్ ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూడబోతున్నాం. పాస్ట్, ప్రజెంట్, అలానే ఫ్యూచర్. ఇక మీ పర్సను మీ గురించి ఏం ఆలోచించారు, ఏం ఆలోచిస్తున్నారు, ఇక రాబోయే కాలంలో మీకు ఎలా కనిపిస్తుంది, ప్రజెంట్లో ఏమైనా మాటలు ఉంటే చెబుతాను. ఈ వ్యక్తి 8 ఆఫ్ పెన్సిల్ ఎనర్జీలో కనిపిస్తున్నాడు. ఇక అతనికి అనిపిస్తుంది మీరు మీ లైఫ్లో చాలా బిజీగా ఉన్నారు. మీరు స్టూడెంట్ కావచ్చు, చదువుకుంటున్నవచ్చు, లేదా జాబ్ ప్రిపరేషన్లో ఉన్నారు. ఇలా ఏమైనా సరే వర్క్లో చాలా బిజీగా కనిపిస్తున్నారు. అతనికి అలా అనిపిస్తుంది. మీకు ఇప్పుడు ప్రేమకు టైం లేదు, మీరు దూరంగా ఉండాలనుకుంటున్నారు. పాస్ట్లో 2 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. మీరు ఈ రిస్టా గురించి మైండ్లో క్వశ్చన్ మార్క్ పెట్టుకున్నారు. స్టార్టింగ్ నుంచే మరి ఇప్పటి వరకు మీరు చాలా ప్రేమ చూపించడం లేదు కాబట్టి అతనికి అనిపిస్తుంది అసలు మీరు కన్ఫ్యూజ్లో ఉన్నారు. మీ లైఫ్లో వేరొకరు ఉండుండొచ్చు, లేదా మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు అని అతను ఫుల్ఫిల్ చేయలేడు అని, మీరు మరింత మెరుగైన వ్యక్తిని వెతుకుతున్నారు అని అతను అనుకుంటున్నాడు. నేను అలా అనట్లేదు, ఇదంతా అతని ఆలోచనలు. పాస్ట్లో అలా ఆలోచించాడు, ఇక ఇప్పుడు కూడా అలానే ఆలోచిస్తున్నాడు. కాబట్టి మీరు అతని నుంచి కాస్త దూరం పెట్టుకొని సాగుతున్నారు. చదువు, కెరియర్పై ఎక్కువ ఫోకస్, మనీపై ఫోకస్, ఏం చేయాలి, ఎలా మేక్ చేసుకోవాలి, బిజినెస్ ఏం చేయాలి అంటే అంతా కూడా మీ మనసులో ఆసక్తి. ఫ్యూచర్లో అతను మీ గురించి ఏం ఆలోచిస్తాడు? ఒక్క విషయం చెప్పాలి, ఈ వ్యక్తి మీ నుంచి దూరం పెట్టుకోవచ్చు. మీరు ఇగ్నోర్ చేస్తూ ఉంటే మీకు ఎప్పుడైనా అర్థమవుతుంది ఈ వ్యక్తి ఎంత వాల్యుబుల్ అని. అప్పుడు అతను మీతో ఉండకపోవచ్చు, మూవ్ ఆన్ అయి ఉండొచ్చు, వేరొకరిని వివాహం చేసుకుని వాళ్ళ లైఫ్లోకి తీసుకొని ఉండొచ్చు. ఎందుకంటే 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ అతనికి అర్థమైంది మీరు ఎలాంటి వ్యక్తి అని. ఎవరైనా మీతో ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు, మరి వాళ్ళు దూరం అయితే అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఈ వ్యక్తి మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాలని ఆశిస్తున్నారు. ఎందుకంటే అతని లైఫ్లో వేరొకరు లేరు కాబట్టి మీరు అతన్ని చూసేలా లేరు. కాబట్టి మీరు అతనికి ప్రేమ ఇవ్వడం లేదు, రెస్పెక్ట్ ఇవ్వడం లేదు, నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ అనే ఫీలింగ్ చేయడం లేదు, మీ వైపు నుంచి ఎలాంటి ఎఫర్ట్ కూడా కనిపించడం లేదు. మీరు ఎంత మెరుగైన ఆప్షన్ వెతుకుతున్నారు అని అతనికి అనిపిస్తుంది. ఇలాంటి కండిషన్లో ఎవరైనా వెళ్ళిపోతారు, సరే మీకు తెలుస్తుంది అని ఫ్యూచర్లో అతను కూడా మిమ్మల్ని వదిలేస్తాడని ఆలోచిస్తున్నాడు. సో ఇది అండి రెండవ పువ్వు తాకిన వాళ్ళకన్నమాట. ఇలా అయితే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఫ్యూచర్ అయితే ఇలా ఉండబోతుంది. ఇక మూడవ పువ్వు తాకిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళ ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్యక్తి ఎప్పుడూ కూడా మీ గురించి చాలా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. అలానే ఎప్పుడూ కూడా మీ గురించే ఆలోచిస్తూ ఉంటారు. మీ బ్యూటీ చూస్తూ, మీ పిక్చర్స్ చూస్తూ, మిమ్మల్ని ఫాలో చేస్తూ ఫ్యూచర్లో ఇప్పటి వరకు ప్రపోజ్ చేయకపోతే ఫ్యూచర్లో ప్రపోజ్ చేయొచ్చు. మీతో మాట్లాడి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పొచ్చు. అతనికి అనిపిస్తుంది మీరు దక్కితే అంతా దక్కుతుంది అని. ఇప్పుడు 24 అవర్స్ మీ గురించి ఆలోచిస్తున్నాడు. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక్కడ మీరు మీ లైఫ్లో ఏదైతే పోగొట్టుకున్నారో, ఎంత స్ట్రగుల్ పొందారో అన్నీ కూడా అతనికి తెలుసు. అతను ఎంతో ఆశతో ఉన్నారు మీతో కనెక్ట్ అవ్వాలి అని, అలానే మీకు దగ్గరవ్వాలి అని చెప్పి ఎంతో ఆశపడుతూ ఎదురు చూస్తూ కూడా ఉన్నారు. మీకు తోడుగా ఎప్పుడు కూడా వాళ్ళు ఉంటాను అని చెప్పి ఒక మాటగా తీసుకుని ఉంటారు. అలానే మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టంగా కూడా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. మీ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే, ఎంత పెద్ద కష్టమైనా సరే వాళ్ళు ఖచ్చితంగా మీతో పాటే మీ వెనకే ఉండడానికి మీ వెనకే నడవాలి అని చెప్పి కూడా వాళ్ళు నిర్ణయం తీసేసుకున్నారు. ఇక ఏమాత్రం కూడా వెనకడుగు వేసేదే లేదు. సో ఇది అండి మూడో నెంబర్ తాకిన వాళ్ళకి. సో విన్నారు కదండి, ఈ మూడు కూడా మీకు కనెక్ట్ అయ్యాయని అనుకుంటున్నాను. అలానే ఈ మూడిటిలో మీరు ఏ పువ్వు తాకారో అన్నది నాకు తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఫస్ట్ తాకారా, లేదంటే రెండవదా, లేదా మూడవదా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్లో షేర్ చేయండి. అలానే ఓం నమః శివాయ అని ఒక్కసారి కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను, బాగా కనెక్ట్ అయింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.